Hello all, welcome to Swaraalankrita. ఈరోజు నా చిన్ననాటి ముచ్చట్లు మీతో పంచుకుందామని వచ్చాను. నా పేరు భారతి. మొదటిగా పేరంటం ముచ్చట్లు వినండి. ఇంకా ఈ దసరాల్లో ముచ్చటగా మూడు రోజులైనా బొమ్మల పేరంటం చేసి నలుగురిని పిలవాలి కదండి అంటోంది అమ్మ నాన్నతో. అక్కడే కూర్చుని లెక్కలు చేసుకుంటున్న నేను తలెత్తి చూశాను నాన్న ఏమంటారు అని. సరేలే, అబ్బాయిని అంటే పెద్దన్నయ్య, బుల్లిని అంటే చిన్నన్నయ్య, కొంచెం ఆ బొమ్మలు సర్దడంలో చెల్లెళ్ళకి సహాయం చేయమని. నాకు కుదరదు, ఆఫీస్లో చాలా పని ఉంది అన్నారు నాన్న. నా మొహం సంతోషంతో వెలిగిపోయింది. ఇంకా ఏర్పాట్లు మొదలయ్యాయి. లోపల ఎక్కడో దాచేసిన బొమ్మలన్నీ బయటకు వచ్చాయి. శ్రీరాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి కలిసి ఒక సెట్టు, శివపార్వతులు, లక్ష్మీనారాయణులు, కాళీయమర్దనం చేస్తున్న కృష్ణుడు, ఇలా ఎన్నో బొమ్మలు. దేవుళ్ళ బొమ్మలే కాకుండా ఎన్నో కొండపల్లి బొమ్మలు, నాన్నగారు విజయవాడలో పనిచేసినప్పుడు కొన్నవి, ఏటికొప్పాక బొమ్మలు, నాన్న ఎలమంచిలో పనిచేసినప్పుడు కొన్నవి, అలా ఎన్నో. మా అన్నయ్యలు ఇద్దరు ఇంట్లో ఉన్న పెట్టెలు, బల్లలు వంటివన్నీ కలిపి మెట్లలాగా అమర్చి పైన లేత రంగు దుప్పట్లు కప్పి ఒక ఐదారు మెట్లలాగా చేసి ఈ బొమ్మలన్నింటినీ అందంగా అమర్చేవారు. అదే కాకుండా కింద ఒక పక్కగా పార్క్ లాగా, ఒక చిన్న పల్లెలాగా చాలా బాగా చేసి రకరకాల రంగు బల్బులు పెట్టి అలంకరించేవారు. రంపం పొట్టులో ఆకుపచ్చ రంగు ఇంకు కలిపి పచ్చగడ్డిలాగా చేసేవారు. నేను, మా చిన్నక్క, మా చెల్లెలు ఆశ్చర్యంగా కార్యక్రమం అంతా చూస్తూ ఉండేవాళ్ళం. అంతేకాదండోయ్, మధ్య మధ్యలో సహాయం చేసేవాళ్ళం. మా పని బొమ్మలన్నింటినీ చక్కగా తుడిచి వాళ్ళు ఏ బొమ్మ ఇమ్మంటే అది అందించేవాళ్ళం. సరిగ్గా చేయలేకపోతే మొట్టికాయలు తినేవాళ్ళం చిన్నగానే, లేకపోతే నాన్నకి చెప్పేస్తాం కదా మరి. మేం కూడా ఆ ఉత్సాహంలో ఏమనేవాళ్ళం కాదు. ఇంకా మా అమ్మ మమ్మల్ని వెళ్ళి పేరంటానికి కొంతమందిని పిలవమంది. ఎవరెవరిని పిలవాలో, ఏమని చెప్పి పిలవాలో మాతో చెప్తోంది. చిన్నక్క శ్రద్ధగా వింటోంది. ఉమా నిర్లక్ష్యంగా కూర్చుంది. నేను మా అమ్మకి కొందరిని గుర్తు చేస్తున్నాను. వెంటనే అమ్మ నన్ను మెచ్చుకోకపోగా, పెద్ద పేరంట కబుర్లు ఆపవే, నాకు తెలుసు ఎవరిని పిలవాలో అంది. అయిందా అన్నట్టు చూసింది మా చెల్లెలు హిం ఉమా. నేను నోరు మూసుకున్నాను. నాకొకటే కంగారు, మిగతా వాళ్ళకి ఏమీ పట్టినట్టే లేదు.
తొందరగా అన్నాలు తినేసి మరి పిలవడానికి వెళ్ళాలి కదా. నాకు సరిగ్గా అన్నమే సహించలేదు. ఆఖరికి నేనే వాళ్ళని తొందర పెట్టాను. మా అమ్మ గేటు వరకు వచ్చి మొదట తూర్పు దిక్కుగా వెళ్ళాలంటూ ఆ దిక్కు ఎటువైపు ఉందో చూపించి అటువైపు వెళ్ళి అటువైపు వెళ్ళినా నా ముందు వీధిలో ఉన్న మా పెద్దనాన్నగారి ఇంటికి ముందు వెళ్ళి ఆ తర్వాతే మిగిలిన వాళ్ళ ఇంటికి వెళ్ళాలని చెప్తుంది. మా పెద్దనాన్నగారు మా నాన్నకన్నా పెద్ద, అందుకే వాళ్ళనే ముందు పిలవాలి. సరే, మా వీధికి అటు ఇటు ఉన్న వీధులు పిలిచేసరికి మా ఉమకి కాళ్ళు నొప్పులు పుట్టాయి. ఇంటికి వెళ్ళిపోతానని ఒకటే ఏడుపు. మరి చంటిదాన్ని ఒక్కరిని ఎలా పంపించడం? మా చిన్నక్క నన్ను కూడా ఇంటికి వచ్చేయమంది. కానీ నేను పెద్దదాన్ని కదా, అందుకే చెప్పాను మీ ఇద్దరు ఇంటికి వెళ్ళిపోండి, నేను మొత్తం అంతా పూర్తి చేసుకొస్తానని. కొంచెంసేపు వాదనలు అయ్యాక వాళ్ళిద్దరూ ఇంటికి వెళ్ళిపోయేటట్టు, నేను ఒక్కదాన్నే మిగిలిన ఇళ్ళు అన్నీ పిలిచేటట్టు ఒప్పందం కుదిరి వాళ్ళు వెళ్ళిపోయారు. నెమ్మదిగా సాయంత్రానికి నేను ఇల్లు చేరేసరికి మా ఉమ గేటు లోపల ఒక్కర్తి తొక్కుడు బిళ్ళ ఆడుతూ కనిపించింది. ఎంతసేపే తిరుగుడు అయిందిలే నీ పని అంది నవ్వుతూ. నేను బిక్క మొహం పెట్టేశాను. గంభీరంగా మొహం పెట్టుకుని లోపలికి అడుగుపెట్టాను. హాల్లో సోఫాలో నాన్న కూర్చుని మంచినీళ్ళు తాగుతున్నారు. అమ్మ పక్కనే నిలబడి ఉంది. నాన్నని చూడగానే కొంచెం ధైర్యం వచ్చింది. నెమ్మదిగా వెళ్ళి సోఫాలో నాన్నకి దగ్గరగా ఆయన చెయ్యి పట్టుకుని కూర్చున్నాను. వచ్చావా మహాతల్లి, అయిందా తిరుగుడు అనుకుంటూనే ఉన్నాను. అందరినీ పిలిచేశావా? ఈసారి ఏదో కొంతమందిని పిలిచి కానిచ్చేద్దాం అనుకున్నాను అంటూ కేకలేసింది మా అమ్మ. మరి నేనేం చేయాలి? కమలత్తయ్య గారిని పిలవమన్నావా? వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి నలుగురిళ్ళ వాళ్ళు కూర్చుని బాతాకాని వేస్తుంటే అందరినీ పిలవాలా వద్దా? మరి నాలుగు వీధుల అవతలున్న దుర్గత్తయ్య గారు చాలా మంచి ఆవిడ నువ్వేగా అంటావు, అందుకే వెళ్ళి పిలిచా. చూడు, ఆవిడ నాకు ఒక లడ్డూ కూడా ఇచ్చింది. ఎడంచేతి గుప్పిడి విప్పి అరచేతిలో ఉన్న పాకం కారుతున్నట్టుగా ఉన్న లడ్డూ చూపించాను ధీమాగా. మరి లడ్డూ నీకు ఇష్టం కదా తల్లి, ఎందుకు తినలేదమ్మా అన్నారు నాన్న ఆశ్చర్యంగా. మరి చెల్లికి పెట్టాలని తెచ్చాను నాన్న అన్నాను. మా నాన్న నన్ను దగ్గరికి లాక్కుని గట్టిగా పట్టుకున్నారు. ఏడిసావు, నేను ముందే చెప్పాను ఆ టైంలో వెళ్ళకే అని, అంటే విన్నావా? పైగా మన వీధి, ఈ పక్క వీధి, ఆ పక్క వీధి చాలంటే ఇన్ని వీధులు తిరిగావు, మొహం చూడు ఎలాగైందో. అందరూ నీకు మళ్ళీ బొట్టు ఎట్లాగంటే ముందు వెళ్ళి ఆ మొహం కాస్త కడుక్కుని కాపో. మొహం నిండా కుంకుమ, ఎండలో తిరిగినందుకు వడిలినట్లుగా అయిన నా మొహం చూస్తూ అంది మా అమ్మ కోపంగా.
మా నాన్న, పోనీలేవే, తాంబూలానికేగా పిలిచింది, మంచిదే, దాన్నేమీ అనకు అన్నారు. అప్పుడు నేను, మా అమ్మకి ఉమ అంటేనే ఇష్టం, అసలు నాకు ఇచ్చిన లడ్డూని పాపం కదా అని ఉమ్మకి తెచ్చానా, దానికైనా నన్ను మెచ్చుకోకుండా తిట్టింది. నాన్నకే నేనంటే చాలా ఇష్టం అనుకుంటూ మొహం కడుక్కోవడానికి వెళ్ళాను. మరి మీరేమంటారు?